కోల్కతాలోని ట్రైనీ డాక్టర్ అనేటువంటి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పీజీ డాక్టర్ చాతి విభాగంలో పనిచేసినటువంటి పీజీ విద్యార్థిని పైన సామూహికంగా అత్యాచారం చేసి అత్తనటువంటి కామదలను గురి తీయాలని చెప్పి వాళ్ళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అదేవిధంగా ఏపీ మహిళా సమైక్య మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ విద్యార్థులకి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి వాళ్ళ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ఇవాళ పశ్చిమ బెంగాల్లో మొత్తం కూడా మమతా బెనర్జీ గారు గుండాలతో పరిపాలన కొనసాగిస్తుంది ఆ రాష్ట్రంలో ప్రతి విభాగంలోనే అభద్రతా భావంతో బతుకున్నటువంటి సందర్భాలు కూడా రాష్ట్రంలో కనిపిస్తున్నాయి ఇవాళ దేవుడి తర్వాత ఎవరైనా పూజించేవారంటే అది డాక్టర్నే పూజిస్తారు అలాంటి డాక్టర్ పైన అత్య సామూహికంగా అత్యాచారం అనేది చాలా భారత విషయం ఇవాళ మొత్తం కూడా దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు సరైన దోషులను పట్టుకోలేకపోయారు కేవలం సంజయ్ దాస్ అనే వ్యక్తే కాదు ఆ వ్యక్తి మీద దాదాపు వెనక పది మంది పదిహేను మంది వరకు కామందులు ఉన్నారు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం లేని పక్షంలో దేశవ్యాప్తంగా అన్ని సామాజిక వర్గాలు కూడా పెద్ద ఎత్తున ముక్త కంఠంతో పిడుకులు బిగించి ఆ వైపున జస్టిస్ ఫర్ అని చెప్పే పద్ధతిలో ఇవాళ ఆందోళన చేస్తున్నారంటే అక్కడ మమతా బెనర్జీ గారు ఫస్ట్ సార్ ఉన్నటువంటి మీ ప్రభుత్వం తప్పుతో పట్టించడానికి తొమ్మిదో తేదీ ప్రయత్నం చేసింది అమ్మాయి అత్యాచారం జరగలేదు అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసింది కాబట్టి అని చెప్పి ఒకవైపు అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఇదంతా కూడా తప్పుడు కేసు అనే పద్ధతిలో వాళ్ళ కుటుంబాన్ని బెదిరించే విధంగా ఇవాళ చేయడం జరిగింది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అమ్మాయి పైన ఒక్కరు కాదు సామూహిక అత్యాచారం చేసింది దాదాపు పది నుంచి పదిహేను మంది ఉంటారని చెప్పి ఆ పద్ధతిలో రిపోర్ట్ చెప్పడం జరిగింది అంటే ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే ఒక వ్యక్తి రేపు చేస్తే ఆ వ్యక్తి వీర్యం కేవలం పదహైదు మిలియన్ గ్రాములు ఉంటుంది కానీ అమ్మాయి యొక్క లో దాదాపు నూట యాభై మిల్లీ గ్రాముల వీరేముందంటే ఎంతమంది అమ్మాయిని సామూహికంగా అత్యాచారం చేశారనే విషయం మమత బెనర్జీ గారు మీకు తెలియదా అని చెప్పి మీరు కూడా ఒక మహిళ కదా ఆ మాత్రం మీరు స్పందించలేకపోవడం స్టార్టింగ్ లో మీరు ఎందుకు స్పందించలేదని చెప్పి కాబట్టి ఆ యొక్క పదహైదు మందిని కూడా ఉరి తీయాలని చెప్పి భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో కానీ ఇలాంటి సంఘటనలు మన పునర్వృతం కాకపోతే కేంద్ర ప్రజా భద్రత బిల్లును వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం కాబట్టి చేతులు దులుపుకున్నంత మాత్రాన ఇది కరెక్ట్ కాదు పదహైదు మంది ఇరవై మంది ఎంతమంది ఉన్నారు వాళ్ళు వెనకటువంటి రాజకీయ నాయకులు ఎవరు వాళ్ళు వెనక అధికారులు ఎవరు అందరిని కూడా దోషులుగా దోషులుగా చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ సిపిఐ డిమాండ్ చేస్తాం లేని పక్షంలో మొత్తం కూడా డాక్టర్లతో పాటు ప్రైవేట్ క్లినిక్లు ల్యాబ్లు మిగతా ఆరంపే డాక్టర్లు అందరం కలుపుకుని పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమాన్ని తీస్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు నా పేరు రంగన్న సిపిఐ పట్టణ కార్యదర్శి 没意的没收。